ఒరే మామ, నిజంగా గ్రేట్ రా, సూపర్ హే సూపర్.
అరే విషయం చెప్పరా ముందు, అది సూపరో డూపరో నేను చెప్తాను.
తాతలు ముత్తాతలు తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాలే మంచి పనులే పిల్లలకు తగులుతాయంటారు కదా, ఆ అది ఇప్పుడు నిజమయ్యిందిరా.
అరే చెప్తావా లేక జోడించుకుంటే నా టెన్షన్ పెట్టకుండా చెప్పరా ముందు.
ఎప్పుడో ఒక తండ్రి చేసిన మంచి పని వల్ల కొడుకు కోటీశ్వరుడు అయ్యాడురా. కోటీశ్వరుడు అంటే మామూలు కోటీశ్వరుడు కాదు, ఎనభై కోట్లకు అధిపతి అయ్యాడురా.
అరే మామ, మీరు నాకోసే మాట్లాడుకుంటున్నారా? ఆ ఎనభై కోట్లు తగిలింది మరెవరో కాదురా, నాకేరా.
ఎనభై కోట్లు తగిలింది నీకా?
ఒరే ఎనభై కోట్లు తగిలింది నీకా? పంతొమ్మిది వందల తొంభైలో మా నాన్న లక్ష రూపాయలు పెట్టి షేర్లు కొన్నాడంట్రా. మార్కెట్ వాల్యూ ప్రకారం ఆ షేర్ల ధర ముప్పై సంవత్సరాల తర్వాత ఎనభై కోట్లు దాటిందంట్రా. రీసెంట్గా తెలిసింది నాకు.
షేర్లా? ఏ షేర్లు కొన్నాడురా మీ నాన్న?
జేఎస్డబ్ల్యూ స్టీల్ ఇండియా లిమిటెడ్ అని అప్పట్లోనే చాలా పెద్ద కంపెనీ అంటరా బాబు.
నీ ఓటం చూస్తుంటే కొత్తపేటలో కడ్రాయర్లు అమ్ముకోవడానికి కూడా పని చేయు. మీ నాన్న పుణ్యమా అంటూ కోటీశ్వరుడు అయిపోయావురా నువ్వు.
అరే అందుకే అంటుంటారు రా, షేర్ మార్కెట్లో షేర్లు కొంటే లాంగ్ టర్మ్ షేర్లే కొనాలని పెద్దలు చెప్తూ ఉంటారురా.